Sir, ready sir.
మొన్న కులాలకు తారక రామారావు గారి జయంతి ఉత్సవాల సందర్భంగా నిర్వహించినటువంటి శ్రీదేవి మహానటి కార్యక్రమంలో ఇది మేము ప్లాన్ చేస్తున్నాం. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వారు ఊళ్ళో లేకపోవడం వల్ల ఆ కార్యక్రమం పోస్ట్పోన్ చేసి ఇప్పుడు వారిని సత్కరించాలి అని మేము శ్రీదేవి మహానటి సాంస్కృతిక సంస్థ, శ్రీ జయమ్మ నెహ్రూ గారి సారథ్యంలోని సంస్థ, ఆ సంస్థ ఇస్తున్నటువంటి చిరు సత్కారం మరియు అభినవ కళా భోజ అనే బిరుదుతో వారిని ఇప్పుడు మనం సత్కరించబోతున్నాం. ఈ సందర్భంగా రచించినటువంటి సన్మాన పత్రాన్ని ఒకసారి చదివి వినిపిస్తాం. శ్రీదేవి మహానటి సాంస్కృతిక సేవా సంస్థ ఆధ్వర్యంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా ప్రముఖ వ్యాపారవేత్త, సంఘ సేవా తత్పరులు, కళా పోషకులు, దాత, చిత్ర నిర్మాత, ఎఫ్ఎస్ఎల్ఎస్ క్రియేషన్స్ అధినేత, ఉపకార్ ట్రస్ట్ మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ కంచర్ల అచ్యుతరావు గారిని అభినవ కళాభోజ బిరుదుతో సత్కరిస్తోన్న శుభ సందర్భంగా సమర్పిస్తోన్న అభినందన చందన సన్మాన సుగంధాక్షరమాల. అల్లంత దూరాన్ని కనిపించే ఎత్తైన పర్వతాలతో, మనసును మురిపించే పచ్చ పచ్చని పంట చేలతో, తొల్లిపడే తేనెకల్లా గలగలా పారుతూ కనువిందు చేసే నదులతో, పైడితల్లమ్మ వారి ఆశీస్సులతో అనునిత్యం శోభాయమానంగా భాసించే విజయనగరం జిల్లాలో శబ్ద వాయు కాలుష్యాలకు దూరంగా మంద్ర మంద్రంగా వీచే చల్లగాలుల ఆహ్లాదభరిత ప్రశాంత వాతావరణానికి ఆలవాలమైన మద్దూరు గ్రామంలో మంచు తడిసిన మల్లెలాంటి నిష్కల్మష మనసులున్న శ్రీ కంచర్ల కృష్ణమూర్తి, శ్రీమతి అమ్మాజమ్మ పుణ్య దంపతుల దాంపత్యోద్యానవనంలో 1973వ సంవత్సరం జూలై నెల 1వ తేదీన తళుక్కున మెరిసిన క్రీడ, వైద్య, కళ, సాంస్కృతిక సహస్ర సేవా కిరణాల మేలుజాతి వజ్రం, స్వయం కృషితో ఎదిగి విభిన్న రంగాల్లో అలుపెరుగని నిస్వార్థ సేవలందిస్తోన్న విశిష్ట వ్యక్తిత్వం వెరసి డా.కంచర్ల అచ్యుతరావు గారు. డిగ్రీ చదివిన తాను ఉద్యోగం చేస్తే తన కుటుంబం మాత్రమే బాగుపడుతుందని, అదే ఏదైనా వ్యాపారం చేస్తే తనతో పాటు అనేక మందికి ఉపాధి కల్పించవచ్చు అనే విశాల దృక్పథంతో 2.5 దశాబ్దాల క్రితమే బిజినెస్ ప్రారంభించి అనేక కుటుంబాల్లో దీపాలు వెలిగించిన సహృదయ మూర్తి డా.కంచర్ల అచ్యుతరావు గారు. వ్యాపారంతో పాటు సాయిరాం సేవా సమితి అనే స్వచ్ఛంద సంస్థను ప్రారంభించి అనేక మంది పేద విద్యార్థిని విద్యార్థులను చదివిస్తూ విద్యాదాతగా మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో వందలాది ఉచిత వైద్య శిబిరాలను ఏర్పాటు చేసి ఉచితంగా మందుల్ని కూడా పంపిణీ చేసి ఆరోగ్య ప్రదాతగా ఎందరి హృదయాల్లోనూ సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్న ధన్యజీవి మీరు. క్రీడల వల్ల శారీరక ఆరోగ్యం, దైవభక్తి వల్ల మానసిక ఆరోగ్యం, సాంస్కృతిక కార్యక్రమాల వల్ల సంపూర్ణ వికాసం కలుగుతుంది అని త్రికరణ శుద్ధిగా నమ్మి కళ, క్రీడ, ధార్మిక కార్యక్రమాలను అవిశ్రాంతంగా నిర్వర్తిస్తూ గ్రామీణ ప్రాంతాల్లో సైతం స్వచ్ఛ భారత్ నినాదాన్ని వినిపించి పరిశుభ్రత పట్ల అవగాహన కల్పిస్తూ పల్లె సీమల పునరుజ్జీవానికి అనేక కార్యక్రమాలు చేస్తున్న భారతమాత ప్రియ పుత్రులు మీరు. సేవా కార్యక్రమాలను ఇంకా విస్తృతపరచాలి అనే దృఢ సంకల్పంతో నలుగురు పిల్లలైన యశ్వంత్, ఉపేంద్ర, పార్థు, కిరీట్ల ఇంగ్లీష్ పేర్లలోని మొదటి అక్షరాలకు అచ్యుతరావులోని మొదటి రెండు అక్షరాలు కలిపి 2001వ సంవత్సరంలో ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ను స్థాపించి అన్నార్తులకు, బాధాతప్త హృదయులకు నిరుపమాన నిస్వార్థ సేవా కార్యక్రమాలు చేస్తోన్న మానవతా మూర్తి మీరు. మానవ సేవ, మాధవ సేవలతో పాటు విశాఖ కళా సాంస్కృతిక రంగాలకు మీరందిస్తోన్న సహృదయ ప్రోత్సాహానికి ముగ్ధులై కళామతల్లి బిడ్డలంతా ఏకీకృత మనసుతో అభినవ కళాభోజ బిరుదుతో మిమ్మల్ని సత్కరించడం మాకెంతో సంతోషాన్ని ఇస్తోంది. మీరు చేసే ప్రతి పనిలోనూ మీకు తోడుగా ఉండే మీ సహధర్మచారిణి శ్రీమతి సుబ్బలక్ష్మి సమేత గారు మరియు పిల్లల సంపూర్ణ సహకారంతో, పెద్దల శుభాశీస్సులతో, మిత్రుల శుభాకాంక్షలతో మీరు అటు రాజకీయ రంగంలోనూ ఇటు మీ అబ్బాయి హీరోగా మీరు నిర్మిస్తోన్న 6 సినిమాలతో సినీ రంగంలోనూ ఎన్నెన్నో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని, అందుకు దేవుడు మీకు సంపూర్ణమైన ఆరోగ్యాన్ని, ఆయుష్ను అనుగ్రహించాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, అభిలషిస్తూ మీ జేఎంఆర్ నెహ్రూ, అధ్యక్షులు, శ్రీదేవి మహానటి సాంస్కృతిక సేవా సంస్థ, విశాఖపట్నం. రచన పి రాజేంద్ర ప్రసాద్. వేదిక ఉడా చిల్డ్రన్స్ ఎరీనా ఈ రోజు.